మిత్రులారా, బడ్జెట్ స్మార్ట్ ఫోన్ మార్కెట్ పరిస్థితి మీకు తెలుసు కదా. పోటీ అంతగా ఉంది. ప్రతి వారం ఏదో ఒక కొత్త ఫోన్ వస్తూనే ఉంది. ఇలాంటి పరిస్థితిలో మనకు సరైన ఫోన్ ఎంచుకోవడం చాలా కష్టం అయిపోతుంది. అన్ని బ్రాండ్లు తమ ఫోన్ బెస్ట్ అని చెబుతుంటాయి, కానీ నిజం ఏమిటంటే 8,000 రూపాయల రేంజ్లో vivo తన కొత్త ఫోన్ను విడుదల చేసింది. దీని డిజైన్ చాలా అద్భుతంగా ఉంది, ప్రీమియం ఫీల్ ఇస్తుంది. కానీ దీని కెమెరా, పెద్ద బ్యాటరీ, పనితీరు కూడా ధరకు తగినట్లుగా బెస్ట్గా ఉన్నాయా? ఇది బెస్ట్ బడ్జెట్ ఫోన్ అనిపిస్తుందా? అయితే దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాం, తెలుసుకుందాం. ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటంటే బాక్స్ చాలా క్లియర్, సూటిగా, సింపుల్ డిజైన్లో ఉంది. బాక్స్ మీద మోడల్ పేరు మరియు కొన్ని ఫీచర్లు హైలైట్ చేయబడ్డాయి. అయితే దీన్ని త్వరగా ఓపెన్ చేసి బాక్స్లో ఏమేం వస్తాయో చూద్దాం. పైనే మన స్మార్ట్ ఫోన్ ఉంచారు. దీన్ని ఇప్పుడందా పక్కకు పెట్టి లోపల ఇంకేముంది చూద్దాం. ఇది ఒక చిన్న సెక్షన్. ఇందులో మీకు కొన్ని పేపర్లు, ఒక యూజర్ మాన్యువల్, వారంటీ కార్డ్ లభిస్తాయి. అలాగే బడ్జెట్ సెగ్మెంట్లో ఎప్పుడూ ఉపయోగపడే ఒక మంచి క్వాలిటీ ట్రాన్స్పరెంట్ సిలికాన్ కేస్ కూడా ఉంది. ఇది చాలా అవసరం, ఎందుకంటే ఫోన్కు మొదటి రోజు నుంచే ప్రొటెక్షన్ లభించాలి. దీనికి తర్వాత బాక్స్లో ఒక 15 what charging adapter ఉంది. ఇది vivo స్టాండ్ ఛార్జర్. దీనితో పాటు ఒక USB type నుండి టైప్ సి కేబుల్ కూడా వస్తుంది. దీని క్వాలిటీ బాగుంది. చివరిగా ఒక సిమ్ ఇజెక్టర్ కూడా ఉంది. ఒక విషయం గమనించండి, బాక్స్లో మీకు ఏ ఫోన్స్ లభించవు. ఇప్పుడు చాలా బ్రాండ్లు ఇవి ఇవ్వడం లేదు. అన్బాక్సింగ్ అనుభవం బాగుంది. అవసరమైన అన్ని వస్తువులు బాక్స్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ముఖ్యమైన విషయానికి, మన ఫోన్కి వస్తాం. మిత్రులారా, మీరు ఈ ఫోన్ను చేతిలో పట్టుకున్న వెంటనే దాని డిజైన్ను తప్పకుండా గమనిస్తారు. మన దగ్గర ఈ మజెస్టిక్ గ్రీన్ కలర్ ఉంది. ఇంకా ఒక టైటాన్ సిల్వర్ కలర్ ఆప్షన్ కూడా వస్తుంది. దీనికి ఉన్న బ్యాక్ ప్యానెల్ పై మ్యాట్ ఫినిష్ ఇచ్చారు. దాంతో దీని మీద లైట్ పడితే చాలా ప్రీమియం లుక్ ఇస్తుంది. అలాగే దీనిపై వేలిముద్రలు కూడా సులభంగా పడవు. ఫోన్ ఫ్రేమ్ మరియు బ్యాక్ రెండు ప్లాస్టిక్తో తయారు చేశారు. ఇది ఈ ధర శ్రేణిలో పూర్తిగా సాధారణమే. కానీ ఫినిషింగ్ అంత బాగా ఉంది కాబట్టి ఇది చీప్గా అనిపించదు. డిజైన్ చాలా మోడర్న్గా ఉంది. ఇది తేలికగా ఉండి చేతిలోకి బాగా గట్టిగా పట్టుకునేలా గ్రిప్ ఇస్తుంది. ఫోన్ బరువు 199 గ్రాములు. ఇది కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు, కానీ దీనికి ప్రధాన కారణం పెద్ద బ్యాటరీ ఉండటమే. అలాగే ఈ ఫోన్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం దాని డ్యూరబిలిటీ. దీనికి IPR4 rating వచ్చింది, అంటే ఇది దుమ్ము మరియు నీటి చినుకుల నుండి రక్షణ కలిగి ఉంటుంది. ఈ ధరలో ఈ ఫీచర్ లభించడం ఒక పెద్ద ప్లస్ పాయింట్. మొత్తంగా డిజైన్ మరియు బిల్డ్ క్వాలిటీ విషయంలో ఓనే ఇక్కడ చాలా మంచి పని చేసింది. కానీ నా మాట నమ్మండి, ఇది పూర్తిగా వాటర్ ప్రూఫ్ ఫోన్ కాదు. ఇది కేవలం వాటర్ స్ప్లాష్ మాత్రమే. మరి దీని పోర్ట్స్, బటన్లపై ఒకసారి చూద్దాం. ఫోన్ కుడి వైపున మీకు వాల్యూమ్ రాకర్ మరియు పవర్ బటన్ అన్నీ సులభంగా అందుబాటులో ఉంటాయి. కింద వైపు మనందరి ఫేవరెట్ ఉంటుంది. 3 హెడ్ ఫోన్ జాక్, ఒక ప్రైమరీ మైక్రోఫోన్, ఒక టైప్ సి ఛార్జింగ్ పోర్ట్, ఒక గ్రిల్ టైప్ సి పోర్ట్ ఉండటం మంచి విషయం, ఎందుకంటే ఇంకా ఈ రేంజ్లో కొన్ని ఫోన్లు మైక్రోవి పోర్ట్తో వస్తున్నాయి. ఎడమ వైపున సిమ్ కార్డ్ ట్రే ఇవ్వబడింది. ఇది ఒక డెడికేటెడ్ స్లాట్. ఇందులో మీరు 2 నానో సిమ్ కార్డులు మరియు ఒక మైక్రో SD కార్డును ఒకేసారి పెట్టుకునే ఆప్షన్ ఉంటుంది.
ఇది చాలా ఉపయోగపడే విషయం. మీరు స్టోరేజ్ పెంచుకోవాలనుకుంటే పై వైపు పూర్తిగా క్లీన్గా ఉంది. పోర్ట్స్ మరియు బటన్ల లేఅవుట్ చాలా స్టాండర్డ్గా, యూజర్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ విషయాన్ని మాట్లాడుకుందాం. అంటే మనం ఫోన్లో ఎక్కువగా చూస్తే అదే. డిస్ప్లే విషయానికి వస్తే ఇందులో మీకు 6.4 అంగుళాల పెద్ద డిస్ప్లే లభిస్తుంది. ఇది LD screen. దీనికి రిజల్యూషన్ HD+, అంటే 1600 x 720 pixels. Full HD ఉంటే ఇంకా బాగుండేది, కానీ ఈ ధరను చూస్తే HD+ display సరిపోతుంది. కానీ ఇక్కడ ఒక మంచి విషయం ఉంది, అదే 90 హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్. దాంతో స్క్రోలింగ్, UI వాడడంలో చాలా స్మూత్గా, ఫ్లూయిడ్గా ఉంటుంది. సాధారణ హర్ట్జ్తో పోలిస్తే ఇది మరింత క్లియర్గా కనిపిస్తుంది. డిస్ప్లే పైన వాటర్ డ్రాప్ నాచ్ ఇచ్చారు. అందులో సెల్ఫీ కెమెరా ఉంది. పంచ్ హోల్ డిజైన్ ఎక్కువ మోడర్న్గా అనిపిస్తుంది, కానీ ఇది కూడా చెడు కాదు. ప్లస్ పాయింట్ చెప్పాలంటే డిస్ప్లే చాలా వైబ్రెంట్గా, ఇండోర్లో బ్రైట్గా ఉంటుంది. మీరు కంటెంట్ చూడడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే నేరుగా ఎండలో బయట చూస్తే విజిబిలిటీ కొంచెం ఇబ్బంది పడుతుంది. ఓవరాల్గా మీడియా చూడటానికి, డైలీ యూజ్కి దీని డిస్ప్లే బాగుంది మరియు 90 హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ దీని పెద్ద హైలైట్. ఇక్కడి వరకు వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి వీడియోను చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోకండి. ఇది పూర్తిగా ఉచితం, కానీ దీనివల్ల మాకు చాలా సపోర్ట్ లభిస్తుంది. ఇప్పుడు ఫోన్ ఇంజిన్ గురించి మాట్లాడదాం, అంటే దీని పనితీరు గురించి. ఇందులో 19 ఉంది. యూనిస్ ప్రాసెసర్. ఇది 11 మెనస్ కోర చిప్సెట్. ఇది బడ్జెట్ ఫోన్ల కోసం తయారు చేయబడింది. దీనితో పాటు మీకు 4 గిగా బైట్లు ర్యామ్ మరియు 64 గిగా బైట్లు ఇంటర్నల్ స్టోరేజ్ లభిస్తుంది. మీకు స్టోరేజ్ తక్కువగా అనిపిస్తే మీరు దీని మైక్రో SD card ద్వారా 1 TB వరకు విస్తరించుకోవచ్చు. సాఫ్ట్వేర్ విషయానికి వస్తే ఈ ఫోన్ లేటెస్ట్ ఆండ్రాయిడ్ 14 పై నడుస్తోంది. దీనిపై vivo యొక్క స్వంత ఫన్టచ్ OS 14 skin ఉంది. ఇప్పుడు ఫన్టచ్ OS గతంతో పోలిస్తే చాలా క్లీన్గా మారింది. ఇందులో మీకు ఎన్నో ఆప్షన్లు లభిస్తాయి. కొన్ని యాప్స్ ముందే ఇన్స్టాల్ అయి ఉంటాయి, కానీ మంచి విషయం ఏమిటంటే వాటిలో చాలా యాప్స్ను మీరు అన్ఇన్స్టాల్ చేయవచ్చు. ఇప్పుడు అసలు ప్రశ్న వద్దకు వస్తాం. దీని వాస్తవ పనితీరు ఎలా ఉంది? మీ రోజువారీ పనులు, ఉదాహరణకు calling, messaging, social media, YouTube చూడటం, ఇవి అన్నీ ఈ ఫోన్ సులభంగా హ్యాండిల్ చేయగలదు. యాప్ ఓపెనింగ్ మరియు స్విచింగ్లో కూడా ఎలాంటి ల్యాగ్ కనిపించదు. 90 హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ వల్ల యూజర్ ఇంటర్ఫేస్ అనుభవం చాలా స్మూత్గా ఉంటుంది. కానీ గేమింగ్ విషయంలో మాత్రం మీ అంచనాలను సరైన స్థాయిలో ఉంచుకోవాలి. మీరు ఇందులో క్యాజువల్ గేమ్స్ను సులభంగా ఆడవచ్చు. మధ్యలో కొన్ని హెవీ గేమ్స్ కూడా నడుస్తాయి. కానీ మీరు గ్రాఫిక్స్ సెట్టింగ్స్ను స్మూత్ మీద ఉంచాలి. ఈ ఫోన్ హెవీ గేమింగ్ లేదా జోరుగా మల్టీటాస్కింగ్ కోసం కాదు. దాని ధరను బట్టి చూస్తే ఇది మంచి పనితీరు చూపే ఫోన్, సాధారణ యూజర్లను నిరాశపరచదు. మిత్రులారా, ఈ ఫోన్లో నాకు అనిపించిన అతిపెద్ద అలర్ట్ అంటే దాని బ్యాటరీ. ఇందులో మీకు 5000 mAh battery లభిస్తుంది. ఇది సగటుతో పోలిస్తే చాలా ఎక్కువ, అంటే మీకు బ్యాటరీ లైఫ్ అద్భుతంగా లభించబోతోంది అన్నమాట. మీరు సాధారణ యూజర్ అయితే ఈ ఫోన్ సులభంగా 1.5 నుంచి 2 రోజులు నడుస్తుంది. ఒకే ఛార్జ్లో కూడా హెవీ యూజ్కు సరిపోతుంది. హెవీ యూజర్లకైనా ఇది సులభంగా ఒక రోజు పూర్తిగా నడుస్తుంది. ఛార్జింగ్ విషయానికి వస్తే ఈ ఫోన్ 15 what ఛార్జింగ్ను సపోర్ట్ చేస్తుంది మరియు బాక్స్లో 15 what adapter వస్తుంది.
పెద్ద బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేయడానికి కొంత సమయం పడుతుంది. దీంతో 0 నుంచి 100% ఛార్జ్ అవ్వడానికి సుమారు 2 గంటలు లేదా అంతకంటే కొంచెం ఎక్కువ సమయం పడవచ్చు. ఇంకొంచెం వేగంగా ఛార్జింగ్ ఉంటే బాగుండేది, కానీ ఇంత పెద్ద బ్యాటరీ లైఫ్ ముందు ఇది చిన్న కాంప్రమైజ్ మాత్రమే. సూటిగా చెప్పాలంటే నీకు ముఖ్యమైనది బ్యాటరీ అయితే ఈ ఫోన్ మీకోసమే తయారైంది. మరి ఇప్పుడు కెమెరా గురించి మాట్లాడదాం, ఎందుకంటే ఈ మధ్యకాలంలో అందరికీ ఇది చాలా ముఖ్యం. బ్యాక్ డ్యూయల్ కెమెరా. ఇందులో మెయిన్ కెమెరా 13 మెగాపిక్సెల్స్, రెండవది 0.08 మెగాపిక్సెల్స్ ఆక్సిలరీ లెన్స్ ఉంది. ఇది బహుశా డెప్త్ ఇన్ఫర్మేషన్లో సహాయపడుతుంది. దీనితో పాటు ఒక ఎల్ఈడి ఫ్లాష్ కూడా ఇచ్చారు. ముందు భాగంలో వాటర్ డ్రాప్ నాచ్లో 15 మెగాపిక్సెల్స్ సెల్ఫీ కెమెరా ఉంది. కేవలం నంబర్లను చూసి నిర్ణయించకండి, నిజంగా ఎలా ఉందో చూద్దాం. పగటి వెలుతురులో 13 మెగాపిక్సెల్స్ కెమెరా మంచి ఫోటోలు తీస్తుంది. కలర్స్ బాగుంటాయి, డీటెయిల్స్ కూడా బాగానే ఉంటాయి. ఇంకా కొన్ని ఏఐ ఫీచర్లు కూడా ఇచ్చారు. వాటితో మీరు ఫోటోల బ్యాక్గ్రౌండ్లోని అనవసరమైన విషయాలను సులభంగా తొలగించవచ్చు. పోర్ట్రేట్ ఫీచర్ బాగానే పనిచేస్తుంది. డిటెక్షన్ కూడా డీసెంట్గా ఉంది. లో లైట్లో పనితీరు కొంచెం తగ్గిపోతుంది. ఇది ఈ బడ్జెట్ ఫోన్లలో సాధారణమే. ఫోటోలలో కొంత నోయిస్ కనిపిస్తుంది. ఫ్రంట్ కెమెరా విషయానికి వస్తే 5 మెగాపిక్సెల్స్ సెల్ఫీ కెమెరా బాగా పనిచేస్తుంది. సోషల్ మీడియాలో షేర్ చేయడానికి సరిపడే సెల్ఫీలు వస్తాయి. కేవలం లైటింగ్ బాగుండాలి. మీరు ఫ్రంట్ మరియు బ్యాక్ రెండింటిని 1080p 30 frames per సెకండ్లో వీడియో రికార్డింగ్ చేయవచ్చు. ఓవరాల్గా దీని కెమెరా జస్ట్ ఫోర్త్ మాస్టర్ లాంటిదే. ఇది మీకు ఎలాంటి పరిస్థితుల్లోనూ మోసం చేయదు, కానీ దీని మీద ఎక్కువగా ఆశ పెట్టుకోకండి. దాని ధరకు ఇది ఒక కెపబుల్ కెమెరా సిస్టమ్. ప్రతి ఫోన్లో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి, కొన్ని లోపాలు కూడా ఉంటాయి. ఈ ఫోన్ ప్రత్యేకత ఏమిటంటే ఇందులో ఉన్న IP54 rating durability దీన్ని ఇతర ఫోన్లతో పోలిస్తే ప్రత్యేకంగా నిలబెడుతుంది. Dedicated micro SD card slot కూడా ఒక మంచి ప్లస్ పాయింట్. కానీ ఇందులో అతిపెద్ద లోపం 5G support లేకపోవడమే. ఇది ఒక 4G phone. ఈరోజు 2025లో 5G అంత వేగంగా వస్తున్న సమయంలో తమ ఫోన్ను 2 నుంచి 3 సంవత్సరాలు వాడాలని అనుకునే వారికి ఇది ఒక డీల్ బ్రేకర్ కావచ్చు. ఇంకో విషయం, HD display ధర వద్ద ఇప్పుడు కొన్ని బ్రాండ్లు ఫుల్ HD display ఇవ్వడం మొదలుపెట్టాయి. ఇవి రెండు విషయాలు మీరు గుర్తుంచుకోవాలి ఈ ఫోన్ను కొనుగోలు చేసే ముందు. ఇప్పుడు మనం చివరి ముఖ్యమైన ప్రశ్న వద్దకు వచ్చాము. అదేంటంటే మీ Y19 ఉత్తమ బడ్జెట్ ఫోన్. ఈ ఫోన్ యొక్క ప్రోలను చూడండి. దీనికి డిజైన్ చాలా బలంగా ఉంది, బిల్డ్ క్వాలిటీ సాలిడ్గా ఉంది. IP64 డ్యూరబిలిటీతో పాటు దీని 55 బ్యాటరీ లైఫ్ కూడా అద్భుతంగా ఉంది. 9 Hz display కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. కానీ కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. ఇందులో అతిపెద్ద లోపం 5G లేకపోవడమే. పనితీరు కూడా బాగుంది, కానీ హెవీ యూజర్లకు సరిపోదు. కెమెరా కూడా బాగుంది, కానీ బెస్ట్ ఇన్ క్లాస్ కాదు. కాబట్టి నా ఆడిట్ ఇదే. మీరు ఒకటేలా యూజర్ అయితే ఫోన్ లుక్ అండ్ ఫీల్, దాని బలమైన నిర్మాణం, ముఖ్యంగా శక్తివంతమైన బ్యాటరీ లైఫ్ మీకు ముఖ్యమైతే 8,000 రూపాయలకు ఇది ఒక ఫాంటాస్టిక్ ప్యాకేజీ. మీరు రోజువారీ ఉపయోగం, కొంతమంది సోషల్ మీడియా మరియు వీడియోలు చూడటానికి ఫోన్ తీసుకుంటే, అలాగే 5G మీకు అవసరం లేకపోతే ఈ ఫోన్తో మీరు చాలా సంతోషంగా ఉంటారు.
కానీ మీరు ఒక హెవీ గేమ్ ఆడాలనుకుంటే, లేదా ఉత్తమమైన కెమెరా పనితీరు కావాలనుకుంటే, లేదా మీ ఫోన్ను 5తో భవిష్యత్తుకు సిద్ధంగా ఉంచాలనుకుంటే మీరు మార్కెట్లో ఇంకొక ఆప్షన్ చూడాల్సి రావచ్చు. అయితే మిత్రులారా, ఇదే నా డీటెయిల్ రివ్యూ vivo Y19 మీద. ఆశిస్తున్నాను మీకు నచ్చింది. మీ అన్ని ప్రశ్నలు క్లియర్ అయ్యాయనుకుంటున్నాను. ఆశిస్తున్నాను మీ అన్ని సందేహాలు తొలగిపోయాయి. ఈ ఫోన్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి. తదుపరి వీడియోలో కలుద్దాం. నమస్కారం.